నీచాతి నీచమైన వైసీపీ నాయకులు ఇక్కడ నుండి దళితుల్ని టార్గెట్ చేసుకొని, దళిత ఎంప్లాయీస్ని టార్గెట్ చేసుకొని ఈరోజు వాళ్ళకి ఎవరు అడ్డం వస్తే వారిని ఏసీబీ కావచ్చు, ఈ విధమైనటువంటి చర్యలు చేస్తున్న, తప్పుడు కేసులు పెట్టిస్తున్న ఈ వైఎస్ఆర్సీపీ నాయకులకి మేము ఒకటే చెప్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా పెళ్లకూరు మండలంలో నీచాతి నీచమైన ఎదవ నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది సత్యనారాయణ రెడ్డి. ఉదయం ఆయన వయసు కూడా 85 సంవత్సరాలు ఉంది. అయినా కానీ ఒక దళిత సిఐ గారు ఈరోజు ఆయన ఎక్కడ పనిచేసినా కానీ ఇంత మెమో కూడా తీసుకోలేదు, నిజాయితీగా పనిచేశాడు. నాయుడుపేట పట్టణంలో గంజాయి విచ్చలవిడిగా ఉంటే గంజాయి నరికెట్టినాడు. అదేవిధంగా మద్యం తాగి బైకులు తోలి యాక్సిడెంట్లు అవుతుంటే అవన్నింటిని కూడా అరికట్టినాడు. ఎన్నో చూసాం మేము కళ్ళెదురుగా. అట్టాటి మంచి ఎంప్లాయీని, మంచి ఉద్యోగిని ఆయన్ని ఒక ట్రాప్ చేసి 30,000 రూపాయలు అనేది అసలు సంబంధం లేని విషయంలో సిఐ బాబీ గారిని ఇరికించి ఆయన్ని ఈరోజు ఏసీబీ వాళ్ళకి పట్టించడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం సత్యనారాయణ రెడ్డి గారు, మీరు నిజాయితీగా నిబద్ధతగా 5 ఏళ్ళు పరిపాలించారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నీ పెళ్లకూరు మండలం అంతా కూడా అన్యాయంగా ఎంప్లాయీస్ని కూడా ఎంతోమందిని కూడా ఇబ్బంది పెట్టిన దాఖలాలు మేమందరం కూడా చూసాం. కానీ నువ్వు ఇంకైనా మారుతావులే అనుకున్నాం, కానీ నువ్వు మారలేదు. కానీ ఇక్కడ ఉండేది నెలవల సుబ్రహ్మణ్యం, అదేవిధంగా నెలవల విజయశ్రీ గారు నీ తాట తీస్తారు. సత్యనారాయణ రెడ్డి నీ తాట తీస్తారు, గుర్తుపెట్టుకో. నువ్వు ఇదే విధంగా ప్రవర్తిస్తే దళితులు అందరం కలిసి నీ ఇంటిని ముట్టడిస్తాం నెలవల సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో, గుర్తుపెట్టుకో. నువ్వు జాగ్రత్తగా ఉండు. దళిత ఎంప్లాయీస్ అంటే నీకు అంత చులకనా? ఈరోజు నువ్వు టార్గెట్ చేసి మా దళిత సిఐ గారిని నువ్వు ఈరోజు పొట్టగొట్టావు. నువ్వేమైనా చేసుకో, నువ్వు హ్యాపీగా ఆయన్ని, నీకు అధికారం ఉంటే, నీకు ఇన్ఫ్లుయెన్స్ ఉంటే నేరుగా ఆయన్ని పోయేసి ట్రాన్స్ఫర్ చేయించు, లేదా ఒక మెమో తీయించు. ఇవన్నీ వదిలేసి పొట్టగొడతావా? నీచాతి నీచమైన బతుకు నీది సత్యనారాయణ రెడ్డి. నువ్వు ఇదే విధంగా ఉంటే ఖబర్దార్, నీ అంతు తేలుస్తావు సత్యనారాయణ రెడ్డి, గుర్తుపెట్టుకో. నీకు కొమ్ము కాసే నీ మాజీ ఎమ్మెల్యే కూడా చెప్తా ఉన్నాం, సంజీవయ్య కూడా, ఇట్టాంటి నాయకులను నువ్వు వెనక పెట్టుకొని నువ్వు 60,000 ఉండే మెజార్టీని 30,000 తీసుకొని నీచాతి నీచంగా ఓడిపోయావు నువ్వు. రానున్న రోజుల్లో కూడా వైసీపీ నీకు టికెట్ ఇవ్వదు, గుర్తుపెట్టుకొని వైఎస్ఆర్సీపీ నాయకులు ఇంకనన్నా జాగ్రత్తగా ఉండమని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.